శైలిలో తనకున్నటువంటి విజన్తో రాష్ట్రాన్ని అగ్రగామిగా ముందుకు నడిపించారు. సంక్షేమం ఒక పక్కిచ్చారు, అభివృద్ధి ఒక పక్కిచ్చారు, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు పరిగెట్టించినటువంటి సందర్భం మనందరం కూడా చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి యువకుడు, ఒక్క అవకాశం ఇద్దాం, ఏదో అద్భుతాలు సృష్టిస్తాడు అని చెప్పి చాలా మంది నమ్మి ఓట్లు వేసినటువంటి సందర్భం మనందరం కూడా చూసాం. మరి అటువంటి సందర్భంలో మీ అందరికీ తెలుసు ఈ నాలుగున్నరేళ్ళు ఏం జరిగింది. ఎక్కడ ఒక సరైనటువంటి రోడ్డైనా వేయగలిగే పరిస్థితి ఉందా? సంక్షేమం పూర్తి స్థాయిలో ఇవ్వగలిగే పరిస్థితి ఉందా? ఏ కార్యక్రమాలు కూడా ఆయన చేసినటువంటి సందర్భాలు లేవు. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తన భుజానికి వేసుకుని ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల్ని ప్రజలకు తెలియజెప్పాలని ఆయన చాలా కష్టపడుతూ తిరుగుతుంటే జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది. మళ్ళీ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చేస్తారో, ఏమైపోతుందో మళ్ళీ అని ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. యాభై మూడు రోజులు ఆయన్ని జైల్లో పెట్టారు. ఈ జైల్లో పెట్టినటువంటి సందర్భంలో ఒక్కసారి మీ అందరూ ఆలోచించండి మిత్రులారా, ఎక్కడైనా సరే ఎవరినైనా జైల్లో పెడితే వీడు పీడ విరగడయిందని అనుకుంటారు. అదే ఒక చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే నూట ముప్పై దేశాల్లో కూడా ధర్నాలు జరిగినటువంటి కార్యక్రమాలు జరిగాయంటే మన లీడర్కున్నటువంటి క్రెడిబిలిటీ అది. ఈ రోజు నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను, నాది తెలుగుదేశం, నేను తెలుగుదేశంలో పుట్టాను, నా సోదరులందరూ తెలుగుదేశంలో పుట్టారు. ఎప్పటికీ కూడా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంటుందని ధైర్యంగా ఈ సభా వేదిక మీద నుంచి నేను చెప్పగలను. అటువంటి లీడర్ దగ్గర మనం అందరం ఉన్నాం. అయితే ఈరోజు మీ అందరూ కూడా ఆలోచించాలి, ఎందుకు ఇంత ప్రత్యేకమైనటువంటి సభలు పెడుతున్నారు, ఎందుకు లోకేష్ అన్న గారు ఇంత కష్టపడి యువగళం పాదయాత్ర చేసిన తర్వాత కూడా క్యాడర్ని కలవాలనుకుంటున్నారు, మీలో ఎందుకు నూతన ఉత్తేజాన్ని నింపాలనుకుంటున్నారు? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. సహజంగా ఎప్పుడైనా సరే రాజకీయాల్లో ప్రత్యర్థులు రాజకీయ నాయకులే అవుతారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి పోరాటం చేసిన రోజు రాజకీయ నాయకులే పోరాటం చేశారు. కానీ ఈ రోజు మన అందరం పోరాటం చేస్తుంది ఒక రాక్షసుడితో అన్న విషయాన్ని మీ అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించినటువంటి ఒక వ్యక్తి. కనీస అవగాహన లేదు, ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ చేయాలో తెలియదు. అటువంటి నాయకులు ఈరోజు మనలందరినీ పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి రాక్షసుడితో మనం పోరాటం చేయాలి అని అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో మీ అందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ మనం వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక చంద్రబాబు నాయుడు గారి లాగా ఆలోచించాలి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి యువకుడు కూడా ఒక nara lokesh అన్నగా మీరు మారాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మనం ప్రతి అడుగు వేసినటువంటి ప్రతి ఆలోచన కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా మనం గద్దె దించాలి అనే దాని గురించి మనందరం ఆలోచించాలి. ఈరోజు ముఖ్యంగా మీరు చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అద్భుతంగా మంచి నిర్ణయం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు చూసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో పరిస్థితులు మారాలి, జగన్మోహన్ రెడ్డిని దించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం చేయడానికి ముందుకొచ్చారు. దాన్ని కూడా మనందరం స్వాగతిద్దాం. ఏది ఏమైనా సరే నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. చాలా తక్కువ సమయం ఇచ్చారన్న, మాకు రెండు రోజులు మాత్రమే సమయం ఇచ్చారు. ఉన్న దానిలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా ఉత్సాహంగా ముందుకు రావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఏది ఏమైనా సరే వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.